Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి వెహికల్స్ చూపిస్తానండి. మీకు నచ్చిన వెహికల్ తెప్పిస్తాను. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా మీకు చెక్ చేసి అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ఓనర్ ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీ ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నాకు కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను కంటైనర్ త్రూ అయితే వెహికల్ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తున్నాను జరిగిందండి. మారుతి సుజుకి S Cross ZETA variant అండి. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 2010 2018 జనవరి రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 60,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక 60% వరకు టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్కి. మీకు కావాలంటే బండి నెంబర్తో సహా వెహికల్ అయితే చూపిస్తున్నాను. ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు ఆంధ్రాలో, ఢిల్లీలో, ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది. టైమింగ్ చైన్ చూసుకుని కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. రెండు బానెట్ పట్టి మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క స్టిక్కర్స్ అయితే ఉన్నాయి. హెడ్లైట్స్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. అల్ఫా హెడ్లైట్స్ అయితే చేపిస్తున్నారండి వెహికల్కి. ఇది జేటా వేరియంట్. దీనిలో అల్ఫా వే హెడ్లైట్స్ అయితే చేపించుకున్నారు. దగ్గర దగ్గర ఈ హెడ్లైట్స్ కాస్టే 30,000 ఉంటుందండి. ప్లస్ బాన్లెట్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బాన్లెట్ యొక్క సీల్ చూసినా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుందండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. జెన్యున్గా అయితే ఉందండి వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఒరిజినల్ వెహికల్, ఒరిజినల్ వెహికల్ అండి. చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. మీరు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి వెహికల్ది.
వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రైట్ సైడ్ వ్యూ కూడా. అలాగే వీల్స్ కూడా డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయండి దీంట్లో వెహికల్కి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక 50 to 60% tyre position అవుతుంది. మీకు బండి ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉందండి. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుందండి. దీనికి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుందండి. అది తీసేసి వాళ్ళు ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే చేయించుకోవడం అయితే జరిగింది వెహికల్కి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా అయితే ఉందండి, చూసుకోవచ్చు. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా ఉంది. విజన్ కూడా చాలా క్లియర్గా అవుతుంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నైతే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే 67,000 తిరిగిందండి. 67,335 కిలోమీటర్లు తిరిగింది original reading. Every 1 kilometre record అయితే అవైలబుల్ ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా లాస్ట్ మంత్ అయిందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సీట్ కవర్ కూడా లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. సీట్ కవర్ కూడా లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ మీద చిన్న చిన్నగా కనిపించి కనపడేట్టు వెనకాల ఫెండర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 50 to 60% back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్, బాడీ యొక్క లైనింగ్ కూడా ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చండి. ప్రతిదీ కూడా కంపెనీ పంచింగ్ సహా అదే విధంగా ఉంది. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. డిక్కీలో కూడా చూసుకోవచ్చండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అయితే ఉందండి. డిక్కీ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి డిక్కీ కూడా. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ వచ్చేసి 80 to 90% కూడా స్టెప్నీ టైర్ అవుతుందండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అయితే ఉందండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చు. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి.
మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి S Cross ZETA variant, 2017 manufacturing, 2018 జనవరి రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 67,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక 50 to 60% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system వస్తుంది. టీసీఎస్ వాళ్ళ టచ్ స్క్రీన్ అయితే చేయించుకోవడం జరిగింది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా వేయించుకున్నారు వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కీ టూ కూడా అవైలబుల్ అవుతున్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.